ఎట్టకెటల ఎట్టకేలకు దిద్దుబాటు చర్యలు. జూబ్లీహిల్స్ ఫలితాలపై పద్దెనిమిదిన గులాబీ నేతల భేటీ. ఓటమిపై చర్చించుకున్న అధిష్టానం గతంలో మాదిరిగానే అభిప్రాయాలు తెలుసుకొని సైలెంట్ అవుతారా? పార్టీ ప్రతిష్టకు చర్యలు చేపడతారా? క్యాడర్కు ఎలాంటి భరోసా ఇవ్వనున్నారు? బీఆర్ఎస్ నేతలలో ఆసక్తికరమైన చర్చ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. స్థానికంపై దృష్టి పెట్టండి, గెలుపోటములు సహజం. జూబ్లీహిల్స్లో నాయకులు క్యాడర్ను బాగా పనిచేస్తారు. కేటీఆర్ను అభినందించిన కేసీఆర్. నేనేమంటున్నానంటే ఇక్కడ రియాలిటీ ఇప్పుడు మనం చెప్దాం, అసలు రియాలిటీ మనం చెప్పాలి కదా. కేసీఆర్ ఒకటి ప్రచారానికి రాకపోవడం మైనస్గా మారింది. ktr ఏది రోడ్ షోస్, ఈ రోడ్ షోస్ సక్సెస్. కార్యకర్త, ఈ కార్యకర్తలకు సంబంధించి ఈ కార్యకర్తకు సంబంధించిన పని కూడా బాగానే చేసిండు. మరి ఎక్కడ లోపం బాయ్? అందరూ వెజిటేరియన్ తినేటోళ్ళే, కానీ నాన్ వెజ్ ప్లేట్లలో ఉన్న నాన్ వెజ్ అంతా ఏడపోయింది అనేది మన సినిమాలో సామెత ఉంటుంది కదా, మళ్ళీ దాన్ని అంటే మళ్ళీ కులాలు అంటారు కాబట్టి నేను ఇక్కడనే ఆపుతాను. సో అంతా మంచిగానే ఉన్నది, మరి ఎక్కడ పోయింది లోపం ఏంది? లోపం ఏంది అంటే ఇక్కడ నవీన్ యాదవ్కు సంబంధించి Telangana లో ఉన్న social media, digital platform, YouTube ఛానల్కి సంబంధించి దాదాపు రెండు వందల ఛానళ్ళు ఆయన వైపు తిప్పేసుకున్నాడు. అదొకటి. రెండోది, ఆయన దగ్గర వ్యూహకర్తలను నమ్మలే, ఆయన పార్టీ కార్యకర్తలను నమ్ముకున్నాడు, తన వాళ్ళను నమ్మాడు, తన కార్యకర్తలను నమ్మాడు. ఇక ఇంకొకటి ఏంటంటే పూర్తి స్థాయిలో ఎక్కడికన్నా వెళ్తే మళ్ళీ లీడరే రావాలని. ఆడ ఎంత కార్యకర్త పనిచేస్తుంది, ఆయనకి ఎంత తెలివి ఉంటుందంటే ఏంటంటే బుర్రలో తెలివి లేని వాళ్ళు అందరు తెర ముందు ఉంటారు, తెలివి ఉన్నోడు అందరూ ఎన్నుకుంటారు కదా, గదే అయిపోయింది గాడ కూడా. కొన్ని చోట్ల కొన్ని ఇది చర్చ లోతుగా జరుగుతున్న చర్చ. సో అంతా సక్సెస్ కానీ వీళ్ళు ఇంకా బీఆర్ఎస్ పార్టీ బలంగా ప్రజల్లోకి వెళ్ళాలంటే ఇంకా బలమైన వ్యూహాలు చేయడంతో పాటు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలి. ఒకటి పాదయాత్ర చేయాలి, రెండు బస్సు యాత్ర చేయాలి, ఇంకోటి పల్లె నిద్రలు చేయాలి. దాంతోపాటు సమస్యలకు సంబంధించి పరిష్కారాన్ని చూపాలి. వీళ్ళే ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళి నేరుగా సెక్రటరేట్ పంచాయతీ మొదలు పెట్టాలి, అసెంబ్లీ పంచాయతీ మొదలు పెట్టాలి. దాంతోపాటు కలెక్టరేట్లు కాదు, ఎమ్మెల్యేలు మినిస్టర్ల క్యాంప్ కార్యాలయాల ముట్టడీలు చేయాలి. అప్పుడు సమస్యల వలయానికి సంబంధించి ప్రజాక్షేత్రంలో ఇంకా దగ్గరికి వెళ్తారు. రెండోది వచ్చేసి పార్టీ కార్యకర్తలు, వీళ్ళు పునాదులు. నా భాషలో చెప్పాలంటే వీళ్ళే ఊపిరి, వీళ్ళే శ్వాస. మన శరీరానికి మొత్తానికి గుండె ఎట్లా పనిచేస్తుందో పార్టీకి కార్యకర్తలు అట్లా పనిచేస్తారు. ఆ గుండెకు మనం భరోసాని ఇవ్వాలి, బాధ్యతగా వాళ్ళు నిల్చుంటున్నారు. ఏం ఆశించారండి సోషల్ మీడియా. నేను చెప్తున్నా కదా, ప్రేమ, అభిమానం, ఆప్యాయత, కాస్త ధైర్యం, భరోసా, నా వెనుక నా వాళ్ళు ఉన్నారు అనేది. ఇప్పుడు